ఆ అమ్మాయి అంటే అంత ఇష్టం ఉన్నప్పుడు చెప్పేయచ్చు కదా. వన్ ఇయర్ నుంచి ఇష్టపడుతున్నా. చెప్పాలని ఉంది కానీ ఏమంటుందో అని భయంగా ఉంది. ఆ విషయం చెప్తేనే కదా తెలిసేది, నో అంటుందో ఎస్ అంటుందో. ఇద్దరూ దేవుని నమ్ముకున్న వాళ్ళే, ఇంకేంటి ప్రాబ్లం? క్యాస్ట్ గురించా ఏంటి? చిచి, మనకు క్యాస్ట్ ఫీలింగ్ ఏంట్రా? మరి ఇంకేంటి చెప్పు. ఈరోజు క్లాస్ అయిపోయాక చెప్తాను. హా, ఈరోజు చెప్పకపోతే ఇంకా నీకు అవకాశం దొరకనట్టే. ఎందుకు? ఎందుకేంటి, రేపటి నుంచి ఎగ్జామ్స్ హాలిడేస్ ఉన్నాయని మర్చిపోయావా? తర్వాత అందరం బిజీ అయిపోతాం. అవును కదా. మాయా,
హా, ఏంటి జాయ్?
నీతో కొంచెం మాట్లాడాలి.
హా, చెప్పు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం.
ఇది చెప్పడానికి ఎన్ని రోజులు పట్టిందా?
అంటే నీకు తెలుసా నేను నిన్ను ఇష్టపడుతున్నానని?
తెలుసు, నువ్వు ఎప్పుడు చెప్తావా అని ఎదురు చూస్తున్నాను.
Wow, thank God.
కానీ ఒక మాట, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎగ్జామ్స్ అయిపోయేదాకా నువ్వు నన్ను డిస్టర్బ్ చేయదు, నేను నిన్ను డిస్టర్బ్ చేయను, ఓకేనా?
సరే, అది కూడా మన మంచికే కదా. మళ్ళీ ఎగ్జామ్స్ మీద ఫోకస్ తగ్గుతుంది. రిజల్ట్ రాగానే నేను ఏదైనా జాబ్ చూసుకుంటాను. తర్వాత మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడదాం
మా ఇంట్లో వాళ్ళతో ఏం మాట్లాడతావు?
మన పెళ్ళి గురించి.
ఏంటి పెళ్ళా?
అదేంటి అలా షాక్ అయ్యావు? మనం పెళ్ళి చేసుకుంటాం కదా, నీకు ఇష్టం లేదా?
అలా అని కాదు, మొన్ననే కదా ఎగ్జామ్స్ అయిపోయాయి, కొంతకాలం లైఫ్ని ఎంజాయ్ చేద్దాం. నాకంటూ కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, అవి ఫుల్ఫిల్ చేసుకోవాలి కదా.
డ్రీమ్సా? ఏంటవి?
అబ్బా, ఇప్పుడు అవన్నీ ఎందుకులే, చాలా రోజుల తర్వాత కలిసాం, ఇంకేదైనా మాట్లాడు. జాయ్, ఏంటి టెన్షన్గా కనిపిస్తున్నా?
రేపు నాకు ఒక పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూ ఉంది, కానీ నా దగ్గర అక్కడికి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు.
అంతే కదా, దానికే ఇంత టెన్షన్ పడాలా? ఇదిగో ఈ థౌజండ్ తీసుకో, మా డాడీ నాకు పాకెట్ మనీ కోసం ఇచ్చాడు.
ఓ, కానీ నీ దగ్గర తీసుకోవడం కరెక్ట్ కాదు.
ఏం పర్వాలేదు, తీసుకో, నీకంటే ఎక్కువేం కాదు. అయినా ఇది నా డబ్బు కాదు, మన డబ్బు. నావన్నీ నీవి, నీవన్నీ నావి.
నీలాగా అర్థం చేసుకునే అమ్మాయి నా లైఫ్లోకి రావడం నిజంగా నా అదృష్టం. Thank you, thank you so much.
ఏమైంది? అర్జెంటుగా రమ్మని కాల్ చేసు.
నాకు జాబ్ వచ్చింది, నెలకు యాభై వేలు.
Wow, super, congrats.
ఈ జాబ్ నీ వల్లే వచ్చింది.
నా వల్ల కాదు, నీ టాలెంట్ వల్ల వచ్చింది.
కాదు, టాలెంట్ ఉన్నా డబ్బులు లేక నేను ఆ ఇంటర్వ్యూకి వెళ్ళకుంటే నాకు ఆ జాబ్ వచ్చేది కాదు.
సరేలే, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి పార్టీ లేదా?
ఓకే.
సరే అయితే రేపు ఈవినింగ్ రెస్టారెంట్లో కలుద్దాం.
సరే, నీ ఇష్టం.
Yes, okay.
అరే, నాకు అర్జెంటుగా ఒక టూ థౌజండ్ కావాలి, ప్లీజ్ అరేంజ్ చేస్తావా? ఏంటి రెండు వేలా? అవును, చాలా అర్జెంట్, ప్లీజ్ రా, నాకు జాబ్ వచ్చింది, నెక్స్ట్ మంత్ తిరిగిచ్చేస్తాను. ఏంటి జాబ్ వచ్చిందా? మరి ఆ విషయం చెప్పవేంట్రా? కంగ్రాట్స్. Thank you. సరే కానీ డబ్బులు అరేంజ్ చేయరా ప్లీజ్. సరే సరే వేస్తాలే, నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాను చూడు. ఎలా ఉంది ఫుడ్?
చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఎప్పుడు ఇక్కడే కలుద్దాం.
ఏంటి అర్జెంటుగా రమ్మని కాల్ చేశా?
రేపు నా బర్త్డే.
అవునా? అయితే రేపు రెడీగా ఉండు, బయటికి వెళ్దాం.
బయటికా? ఎక్కడికి?
సర్ప్రైజ్.
సర్ప్రైజా? వావ్! పరిశుద్ధుడా, మహోన్నతుడా, నా దేవా, ప్రతి విషయంలో మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న దేవానికి వందనాలు. యెషయా ముప్పై పంతొమ్మిదిలో చెప్పినట్టుగా ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును అన్న వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేర్చిన దేవానికి వందనాలు. మా పక్షాన నువ్వు ఉన్నావనుటకు ఇదిగో ఈ సాక్ష్యమే నిదర్శనం. అందును బట్టి నీకెంతో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఎల్లప్పుడూ నీ జాలి, నీ దయ, నీ కృప మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.
Praise Lord Meramma.
Praise Lord pastor గారు, రండి కూర్చోండి.
రెండు వారాలు మీ కొడుకుకు జాబ్ రావాలని ఉపవాసం ఉండి ప్రే చేశారు. అందుకు మంచి జాబ్ దేవుడిప్పించాడు. గొప్ప సాక్ష్యం మీ జీవితంలో జరిగింది.
అవును పాస్టర్, అందుకే ఈ వారం చర్చిలో అందరికీ భోజనాలు పెట్టిద్దామని అనుకుంటున్నాను. అది మాట్లాడడానికి నేనే మీ దగ్గరికి వద్దామని అనుకున్నాను, కానీ దేవుడే పంపించినట్టుగా మీరే వచ్చారు.
ఏం లేదమ్మా, జాయ్ మీద ఏదో అటాక్స్ జరుగుతున్నట్టుగా దేవుడు నాకు చూపించాడు.
అవునా?
టెన్షన్ పడకు, దేవుడు వాటన్నిటికంటే గొప్పవాడు. కాబట్టి జాయ్ గురించి ఇంకా బలంగా ప్రార్థన చేయి. నేను నా భార్య కూడా చేస్తున్నాం. కానీ మాకంటే కూడా తల్లి ప్రార్థన పిల్లలకు ఎంతో బలాన్ని, ప్రొటెక్షన్ని ఇస్తుంది.
సరే పాస్టర్, నేను ఇంకా ఎక్కువ ప్రార్థన చేస్తాను.
మధు, ఒక ట్వంటీ కే కావాలిరా, చాలా అర్జెంట్, ప్లీజ్. నా శాలరీ రాగానే పంపిస్తాను. ఏంటి ట్వంటీ థౌజండా? రే, ఈ మధ్య నువ్వు బాగా అప్పులు చేస్తున్నావు, చూసుకోరా. అదేం లేదులే, ఈరోజు నాకు అంత మంచి జాబ్ వచ్చిందంటే దానికి కారణం మాయ. రేపు తన బర్త్డే, అందుకే తనకు ఒక మంచి సర్ప్రైజ్ ఇద్దామని. సరే కానీ ఇది చెప్పు, నువ్వు తన విషయంలో దేవుని దగ్గర ప్రార్థించావా? అంటే ఇది దేవుని ఉద్దేశమా కాదా అని. దేవుడు ఎప్పుడు మన సంతోషాన్నే కోరుకుంటాడు. అలాంటప్పుడు నేను మాయతో ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉంటాను. అంటే దేవునికి కూడా ఇష్టం అన్నట్టే కదా. అది కాదురా, మీ బంధం దేవుని ఉద్దేశమా కాదా అని తెలుసుకోవాలి కదా. దేవుని ఉద్దేశం మా మధ్య ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే తనతో రిలేషన్ స్టార్ట్ అయిన వన్ టూ మంత్స్లోనే నేను మంచి జాబ్ కొట్టేశాను. అది కూడా తన సపోర్ట్ వల్లనే. అంటే దేవుడే మమ్మల్ని కలిపినట్టే కదా. సరేలే, నీకు కాన్ఫిడెంట్ ఉంది కదా, అది చాలు. సరే ట్వంటీ కే పంపిస్తాను. నాకు నెక్స్ట్ మంత్ సెకండ్ వరకు రిటర్న్ చేయాలి, ఎందుకంటే నెక్స్ట్ మంత్ నాకు వాటితో పనుంది. సరేనా? శాలరీ రాగానే పంపిస్తాను. Thank you Madhu.
Wow, ఈ ప్లేస్ ఎంత బాగుందో.
నువ్వు హ్యాపీ కదా?
చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ సంతోష సమయంలో నువ్వేమడిగినా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
లేదు మాయా, నేను నిన్ను పెళ్లి చేసుకున్నాకే నీ శరీరం మీద నాకు అధికారం ఉంటుంది.
జాయ్, అప్పుడు కేవలం చేయి చేయి మాత్రమే కలుస్తుంది. కానీ మనం ఏనాడో మనసు మనసు మార్చుకున్నాం. దానికంటే గొప్ప సంబంధం మనది. కాబట్టి అది తప్పేం కాదు.
మనసు కంటే దేవుని మాట ఎంతో గొప్పది. దేవుని సన్నిధిలో నీ చేయి పట్టుకుని కష్టంలోనూ సుఖంలోనూ సంతోషంలోనూ తనకు తోడుగా భర్తగా ఉంటానని తండ్రి కుమార పరిశుద్ధాత్మ సమక్షంలో పెద్దలందరూ చూస్తుండగా దేవునికి మాట ఇచ్చి నిన్ను నాదాన్ని చేసుకుంటాను. అప్పుడు నీ మీద నాకు అధికారం ఉంటుంది.
అది కాదు జాయ్.
అమ్మ ఫోన్ చేస్తుంది. హలో అమ్మా.
హలో నాన్న, తమ్ముడు నీ దగ్గరికి వస్తున్నాడ్రా. అవును, త్రీ మంత్స్ ఏదో కోర్స్ చేయాలంట, నీ దగ్గర ఉండి చేస్తానని బయలుదేరాడు.
అవునా, సరే సరే. మాయా బయలుదేరు, వెళ్ళిపోదాం. మా తమ్ముడు హైదరాబాద్ వస్తున్నాడట. వాడికి నా రూమ్ ఎక్కడో కూడా తెలీదు. వాడు హైదరాబాద్ వచ్చేలోపు మనం వెళ్ళాలి. వెళ్ళి తనని పికప్ చేసుకోవాలి. పద.
అది కాదు జాయ్, అప్పుడేనా?
ఇంకెప్పుడైనా వద్దాంలే, పద.
ఓకే.
అమ్మయ్య, శాలరీ పడింది. ఫస్ట్ దేవుని దశం భాగం తీయాలి, అంటే ఫైవ్ థౌజండ్. తరువాత ఒకసారి మధు దగ్గర ఫైవ్ థౌజండ్, ఇంకొకసారి ట్వంటీ థౌజండ్ తీసుకున్నాను. జెన్నీ దగ్గర ఒకసారి అవి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్, ఇవి ఒక ఫైవ్ థౌజండ్, మొత్తం థర్టీ థౌజండ్. దశమ భాగంతో కలిపి థర్టీ ఫైవ్ థౌజండ్. రెంట్ పదివేలు. అమ్మకు ఈ నెల నుంచి పదివేలు పంపిస్తానని చెప్పాను. అన్ని పోను ఇంకా నాకు ఫైవ్ థౌజండ్ కావాలి. ఇప్పుడు ఎలా? ఎంత శాలరీ వచ్చినా దానికి తగ్గట్టు ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఆ ఫైవ్ థౌజండ్ ఎలా సంపాదించాలి? సరేలే, ఫస్ట్ అయితే రెంట్ అలాగే మిగతా పేమెంట్స్ అన్నీ కట్టేసి అమ్మకు ఏదో ఒకటి సర్ది చెప్తాను. అమ్మ కదా అర్థం చేసుకుంటుంది. హలో,
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, శాలరీ వచ్చింది, ఒక్కొక్క అప్పు క్లియర్ చేద్దామని చూస్తున్నాను.
లాస్ట్ మంతే కదా తీసుకుంది మీ ఫ్రెండ్స్ దగ్గర, అప్పుడే ఎందుకు? నెక్స్ట్ మంత్ కడదువులే, ఎక్కడికి పోతారు? సరే, ఫస్ట్ శాలరీ, మరి నాకు గిఫ్ట్ ఏం లేదా?
గిఫ్టా? సరే, రేపు కలిసినప్పుడు బయటికి వెళ్దాం, నీకేం కావాలో తీసుకుందువు కానీ.
రేపటి వరకు ఎందుకు, ఈరోజు ఈవినింగ్ కలుద్దాం, నేను ఫ్రీగానే ఉన్నాను.
అవునా, సరే చెప్పు, ఏం తీసుకుంటావు?
తీసుకోవడం కాదు, ఆల్రెడీ తీసుకున్నాను. రింగ్ ఆర్డర్ చేశాను, జస్ట్ ట్వంటీ ఫైవ్ థౌజండే. నీ గుర్తుగా ఉంటుంది, దాన్ని ఎప్పుడు చూసినా నువ్వే గుర్తుకు రావాలి. అందుకే ఒక మంచి రింగ్ ఆర్డర్ చేశాను.
ట్వంటీ ఫైవ్ థౌజండా?
ఏమైంది? సరే వద్దంటే క్యాన్సిల్ చేస్తాలే.
అదేం లేదులే, తీసుకో.
Wow, I'm so happy, thank you.
Joy, ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది?
అదే ఆ పక్కదే ఇవ్వండి.
అది ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం.
జాయ్,
నీకు నచ్చితే తీసుకో, నేను పే చేస్తాలే.
Thank you. Joy, నాకు బాగా ఆకలిగా ఉంది. రేపు నా ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, అందుకే డ్రెస్ తీసుకున్నాను.
సరేలే, దాంట్లో ఏముంది, నీకోసమేగా తీసుకుంది.
జాయ్, నా ఫోన్ కూడా ఊరికే హీట్ ఎక్కుతుంది, వాయిస్ కూడా సరిగ్గా వినిపించట్లేదు. ఎప్పటి నుంచో ఈ విషయం చెప్దామనుకున్నాను, కానీ టైం ఇప్పుడు వచ్చిందని చెప్తున్నాను. నాకేదైనా మంచి ఫోన్ ఇప్పించవా?
సారీ మాయా, ఇప్పుడు నా దగ్గరున్న మనీ అంతా అయిపోయాయి.
ఏంటి అప్పుడే అయిపోయాయా? ఇప్పుడు ఎలా?
ఆ, మనం ఈఎంఐలో ట్రై చేద్దామా?
ఇప్పుడు అంత అర్జెంట్ అంటావా?
సరేలే, ఏమొద్దు.
సరేలే తీసుకుందాం. ఫస్ట్ అన్నం తిను, చల్లారిపోతుంది.
Thank you.
అన్నయ్య. చెప్పురా. ఏం లేదు, ఇంకో ఫిఫ్టీన్ డేస్లో ఎగ్జామ్స్ ఫీజు కట్టాలి. వేరే వాటికి ఖర్చు చేయకుండా ఉంటావని ముందుగానే చెప్తున్నాను. సరే, నేను చూసుకుంటాలే. హలో
జాయ్, నేను పార్లర్కి వెళ్తున్నాను, ఒక టెన్ థౌజండ్ పంపించు.
టెన్ థౌజండా? మాయా, నువ్వు చాలా అందంగా ఉంటావు. పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం నీకెందుకు?
అది కాదు, ఇప్పుడు నేను బాగా కనపడితేనే కదా రేపు మన పెళ్ళయ్యాక జాయ్ వాళ్ళ భార్య ఎంత అందంగా ఉంది అని నిన్ను పొగుడతారు. అప్పుడు నీకే కదా గౌరవం.
సరేలే. తమ్ముడి ఫీజు కట్టడానికి ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంది. ఆలోపు నాకు శాలరీ పడుతుంది, కట్టేయచ్చులే. లేదంటే మాయ బాధపడుతుంది. జాబ్లో జాయిన్ అయ్యి డబ్బులు వచ్చేసరికి మారిపోయావని అంటుంది. నాకు జాబ్ రావడానికి కారణం కూడా తనే కదా. ఏమైంది అలా ఉన్నా? నెక్స్ట్ మంత్ నుంచి మన జాబ్స్ ఉండవు. ఇంకా ఎక్కడ జాబ్ కూడా చూసుకోలేదు. ఏం చేయాలో అని ఆలోచిస్తున్నాను. నెక్స్ట్ మంత్ నుంచి జాబ్స్ ఉండకపోవడం ఏంటి? నాకు అర్థం కాలేదు. రే, నువ్వు ఈ లోకంలో ఉంటే నీకు తెలుస్తుంది. ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి వెళ్ళేదాకా ఫోన్ మాట్లాడుతూనే ఉంటావు. పని చేస్తూ మాట్లాడతావు, ఆఖరికి బాత్రూమ్కి వెళ్తూ కూడా మాట్లాడతావు. ఇంకా నీకు ఆఫీస్లో ఏం జరుగుతుందో ఎలా తెలుస్తుంది? కన్ఫ్యూజ్ చేయకుండా సమస్య ఏంటో చెప్పు. మన కంపెనీ ఎత్తేస్తున్నారు. అదేంటి సడన్గా? ముందుగానే ఇన్ఫామ్ చేయాలి కదా. చేశారు, లాస్ట్ మంతే ఇన్ఫామ్ చేశారు. అప్పటి నుంచి నేను వేరే దగ్గర ట్రై చేస్తూనే ఉన్నాను, కానీ ఎక్కడా దొరకలేదు. సార్ పిలుస్తున్నారు, అందరూ ఒకసారి కాన్ఫరెన్స్ రూమ్కి రండి.
హలో ఎవ్రీవన్. సో ఈరోజే చివరి రోజు కావడం నాకు చాలా బాధ కలిగిస్తుంది. మీ అందరినీ నేను చాలా మిస్ అవుతాను. ఈరోజు ఈవినింగ్ వరకు మీ శాలరీస్ మీ అకౌంట్లో పడతాయి. So all the best for your future works. I'm leaving now.
Joy, Madhu, రే నీకు డబ్బులు ఇచ్చి రెండు నెలలు అవుతుంది. శాలరీ పడగానే వేయమన్నాను. నాకు అవసరాలు ఉంటాయి కదా. మధు, నాకు ఇంకా శాలరీ పడలేదురా, పడగానే ఇస్తాను.
పోయిన నెల అటు పోయిన నెల కూడా ఇలాగే అన్నావు. శాలరీ పడింది. సో శాలరీ పడింది కదా, ఇంకా నా అమౌంట్ నాకు సెండ్ చేయి మర్యాదగా. ఫ్రెండ్ అని కూడా చూడను, అర్థమైందా? సరే సరే, ఇప్పుడే పంపిస్తాను. జాయ్, నాకు అర్జెంటుగా నా డబ్బులు కావాలి, ప్లీజ్ ఇప్పుడే కావాలి. సరే, నీ అకౌంట్కి పంపిస్తాను. ఇప్పటికీ థర్టీ ఫైవ్ థౌజండ్ అయిపోయాయి, ఇంకా ఫిఫ్టీన్ థౌజండే ఉన్నాయి. తమ్ముడి ఫీజుకి కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా వేస్ట్ ఖర్చులు ఏం పెట్టుకోను. హలో
జాయ్, నా రీఛార్జ్ ప్లాన్ రేపటితో అయిపోతుంది. రీఛార్జ్కి డబ్బులు పంపించవా?
ఎంత?
Three thousand six hundred.
అంత అమౌంటా?
నేను ఎప్పుడు వన్ ఇయర్ వ్యాలిడిటీ ప్లానే వేసుకుంటాను. అది three thousand five ninety nine కాబట్టి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అన్నాను. ప్లీజ్ తొందరగా పంపించు, ఈరోజు ట్వెల్వ్ వరకే వ్యాలిడిటీ ఉంది.
మాయా, నా జాబ్ పోయింది.
వాట్? అదేంటి అలా ఎలా పోయింది?
మా కంపెనీ ఎత్తేశారు. రేపటి నుంచి నాకు జాబ్ లేదు.
అయ్యో అవునా? మరి శాలరీస్ క్లియర్ చేశారా?
హా, చేశారు.
సరే, రేపు కలిసి మాట్లాడుకుందాం. ఇప్పుడైతే రీఛార్జ్ చేయి.
సరే. హలో అమ్మా.
ఎలా ఉన్నావు నాన్న?
నేను బాగున్నానమ్మా.
ఏమైనా తిన్నావా?
లేదమ్మా, రూమ్కి వెళ్తున్నాను, వెళ్ళాక తింటాను.
సరే. జాయ్, నీకు జాబ్ వచ్చినందుకు చర్చిలో భోజనాలు పెట్టించానురా. ఆ డబ్బులు నువ్వు నాకు పంపిస్తానని చెప్పిన డబ్బులతో చేద్దామని అనుకున్నాను, కానీ నీకు పంపించడం కుదరలేదు కదా. అందుకే ఇచ్చిన మాట పోతుందని వేరే వాళ్ళ దగ్గర అడిగి భోజనాలు పెట్టించాను. ఇప్పుడు వాళ్ళు డబ్బులు కావాలని అడుగుతున్నారు. నీ దగ్గర ఉన్నాయా ఏమైనా?
హా, ఎంతమ్మా?
ఒక ఐదు వేలు అయింది నాన్న.
సరే అమ్మా, నీ అకౌంట్కి వేస్తాను, ఇచ్చేసేయ్.
నీ దగ్గర ఉన్నాయి కదా, నువ్వేం ఇబ్బంది పడట్లేదు కదా?
అలాంటిదేం లేదమ్మా.
సరే నాన్న, ఉంటాను.
హలో, ఎవరు?
హలో సార్, నేను ఈఎంఐ గురించి కాల్ చేశాను. రేపు మీ ఫోన్ ఈఎంఐ కట్ అవుతుంది. మీ అకౌంట్లో సఫిషియెంట్ బ్యాలెన్స్ ఉంచుకుంటారని ఇన్ఫార్మ్ చేస్తున్నాను. లేదంటే చెక్ బౌన్స్ అవుతుంది.
ఎంత అమౌంట్ కట్ అవుతుంది?
Four thousand six ninety sir.
Okay, ఒకసారి అకౌంట్ చెక్ చేసుకుంటాను. ఏంటి ఫోర్ థౌజండే ఉంది? మరి ఇంకా సెవెన్ హండ్రెడ్ ఎలా? అలాగే తమ్ముడు ఫీజు కూడా ఉంది.
నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఎంత సంపాదించినా అన్నీ అప్పులని, బిల్స్ అని, పేమెంట్స్ అని అన్నీ అయిపోతున్నాయి. ఇంకా పెండింగ్ బిల్స్ ఉంటున్నాయి. నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను?
అన్నయ్య.
హా, చెప్పు.
రేపే నా ఫీజు కట్టేది, మనీ ఉన్నాయి కదా?
ఇంకా శాలరీ రాలేదు, ఒక టూ డేస్లో వస్తుంది. కడతానని మీ సార్తో చెప్పురా ప్లీజ్.
సరే సరే, శాలరీ రాకుంటే నువ్వేం చేస్తావులే, నేను సార్తో మాట్లాడతాను.
దేవా, గత రెండు మూడు నెలలుగా నేను నీ సన్నిధికి రావట్లేదు, బైబిల్ చదవట్లేదు, కనీసం ప్రార్థన కూడా సరిగ్గా చేసుకోవట్లేదు. దానిని బట్టి నన్ను క్షమించమని వేడుకుంటున్నాను. నువ్వెప్పుడూ నాతోనే ఉన్నావని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నిన్ను విడువను ఎడబాయనని, తల్లి విడిచిన తండ్రి మరచిన నిన్ను విడువని దేవుడనని నువ్వు వాగ్దానం చేశావు. మంచి జాబ్తో నన్ను ఆశీర్వదించావు తండ్రి. సంతోషించి మూడు నెలలు కూడా కాకముందే ఆ జాబ్ పోయింది. నేనేదైనా తప్పు చేసిన దాన్ని బట్టి నాకు ఇలా జరిగిందో, లేదా ఇంకా మంచి జాబ్ నాకు ఇప్పించడానికి నువ్వు ఇలా చేశావో, లేదా నాకేం నేర్పించడానికి ఇలా జరిగేలా చేశావో నాకు తెలీదు. కానీ దేవా, నా జీవితంలో ఏం జరిగినా అది నా మంచికే జరుగుతుందని మాత్రం నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను నశించడం, నేను బాధపడటం నీకు ఇష్టం ఉండదు. నా కన్నీళ్లను నువ్వు చూడలేవు. ఒక తల్లి తన బిడ్డ కన్నీళ్లను చూడలేదు. అలాంటిది తల్లి కన్నా తండ్రి కన్నా ఎంతో ఉన్నత ప్రేమ కలిగిన నీవు నా కన్నీళ్లను చూడగలవా? దేవా, నా పక్షాన ఉండండి. తమ్ముడి ఫీజు విషయంలో నీ సహాయాన్ని నాకు అనుగ్రహించండి. వేరే జాబ్ కోసం రేపటి నుంచే సర్చింగ్ స్టార్ట్ చేస్తాను. నాకు ఎక్కడ జాబ్ సిద్ధపరిచి ఉన్నావో అక్కడికి నన్ను తీసుకెళ్ళండి. నీ కృపతో నీ దయతో నన్ను నింపుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇంతమంది ఇంటర్వ్యూకి వచ్చారు, ఇంతమందిలో నాకు జాబ్ దొరుకుతుందా?
Mister Joy.
Yes.
Sorry sir, మీరు ఇంకా వెళ్ళొచ్చు.
ఛా, పెద్ద కంపెనీ, జాబ్ వస్తే బాగుండేది. అక్కడ మాయలా ఉందే.
నువ్వు నిజంగా చాలా ఫన్నీ.
మాయ ఎవరితోనో ఉంది. ఎవరా అబ్బాయి? ఛా, వాళ్ళ బ్రదర్ కూడా అయ్యుంటాడు కదా. అలా తప్పుగా అనుకుంటే ఎలా? వాళ్ళ బ్రదర్ దగ్గరికి వెళ్ళి మాయ ఫ్రెండ్ అని పరిచయం చేసుకుంటాను. మాయకు కూడా సర్ప్రైజింగ్గా ఉంటుంది. రేపు మళ్ళీ ఇదే టైం, ఓకే?
బాయ్.
మాయా.
జాయ్, నువ్వేంటిక్కడ?
ఇంటర్వ్యూ కోసం వచ్చాను. నువ్వేంటిక్కడ? ఎవరతను?
తను జస్ట్ ఫ్రెండ్ అంతే.
నేను అన్నీ చూసే మాట్లాడుతున్నాను, నిజం చెప్పు. చెప్పు మాయా, నన్నెందుకు మోసం చేశావు? నీకోసం ఎంతో చేశాను, అన్నీ నువ్వే అనుకున్నాను. నువ్వే నా భార్యవి, నువ్వు నా కుటుంబమే అని అనుకున్నాను. నువ్వు నేను వేరు కాదని అనుకున్నాను. కానీ నువ్వేమో ఇలా. ఛీ!
నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళిన ఆఫీస్ చూసావా ఎలా ఉందో? ఆ ఆఫీస్ సీఈఓ తను. తనకు నీలాగా జాబ్ ఉంటుందో పోతుందో అనే భయం ఉండదు. నెలకు లక్షలు సంపాదిస్తాడు. ఏ అమ్మాయి అయినా సేఫ్టీ కోరుకుంటుంది. తనకు నచ్చింది ఇవ్వగలిగేవాడు తన జీవితంలోకి రావాలని కోరుకుంటుంది. నువ్వు కాలేజ్లో ఉన్నప్పుడు క్లాస్ టాపర్వి, బాగా చదువుతావు, స్టడీ తర్వాత మంచి జాబ్ వస్తుంది, లైఫ్ సెటిల్ అవ్వచ్చు అని అనుకున్నాను. కానీ రెండు వేలకు మూడు వేలకు కూడా నీ ఫ్రెండ్స్ దగ్గర అడుక్కుంటున్నావని తెలిసాక నీ మీద ఇంప్రెషన్ కొద్ది కొద్దిగా పోయింది. ఇంకా జాబ్ కూడా పోయిందని చెప్పాక ఇంకా నీకు ఎలా బ్రేకప్ చెప్పాలా అని ఆలోచిస్తూనే ఉన్నాను. పైగా ఆ సీఈఓ కూడా ఇంకా తన ఇష్టాన్ని ఎక్స్ప్రెస్ చేయలేదని సైలెంట్గా ఉన్నాను. తను ఇందాకే నేనంటే చాలా ఇష్టమని, నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు.
అంటే నీకు కేవలం డబ్బే కావాలి, ఇంకేం అవసరం లేదు.
డబ్బున్న చోట మిగతావన్నీ వాటంతట అవే వస్తాయి. Thank God, నీకు ఎలా బ్రేకప్ చెప్పాలో అని ఆలోచిస్తూనే ఉన్నాను. ఇంకా నాకు అవసరం లేకుండా పోయింది. వెళ్తాను, బాయ్.
దేవా, నేనంటే నీకు ఇష్టం లేదు కదా, అందుకే నా జీవితాన్ని ఇలా చేశావు. అసలు నువ్వు నాతో ఉంటే ఇలా జరిగేదా? నన్నెందుకు ఒంటరి వాణ్ణి చేశావు?
జాయ్.
మీరు?
నేను సిరిని, నీ క్లాస్మేట్. అప్పుడే మర్చిపోయావా?
హా సిరి, ఎలా ఉన్నావు?
బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
అస్సలు బాలేను. నా జాబ్ పోయింది. దానికి కూడా అంత బాధగా లేదు. కానీ ఒకరు నన్ను నమ్మించి మోసం చేశారు. అది తలుచుకుంటేనే గుండె తరుక్కుపోతుంది.
ఎవరు? మాయనా?
నీకెలా తెలుసు? నేను మాయని ఇష్టపడేది ఒక్క నా ఫ్రెండ్కి తప్ప మన క్లాస్మేట్స్లో ఎవరికీ తెలియదు కదా.
అవును, ఎవరికీ తెలీదు, నాకు తప్ప.
ఓ సరేలే, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
నాకు డిజైనర్ అవ్వాలని ఉండేది. కాలేజ్లో ఉన్నప్పటి నుంచే ఆ కోర్స్ చేశాను. ఇప్పుడు మా డాడీని అడిగి సొంతగా షాప్ పెట్టుకున్నాను. ఇప్పుడు మా డాడీకి కొంచెం హెల్ప్గా ఉంటున్నాను.
Wow, nice. ఎవరి దగ్గర డబ్బుందా అని చూసి వాళ్ళతో రిలేషన్ పెట్టుకునే ఆడవాళ్ళు ఉన్న ఈ రోజుల్లో తన సొంత కాళ్ళ మీద నిలబడి ఎవరి సంపాదనతో అవసరం లేకుండా తన కష్టాన్ని నమ్ముకునే నీలాంటి అమ్మాయిలు కూడా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందరమ్మాయిలు అలాంటి వారేమో అని ఇప్పటిదాకా అనుకున్నాను, కానీ కాదని, అది తప్పని నిన్ను చూశాకే అర్థమైంది.
నాదేం లేదు, అంతా దేవుడి దయ. మన జీవితంలో ఒక కార్యం జరగాలని దేవుడు అనుకుంటే ఎలాగైనా ఎవరి ద్వారా అయినా చేస్తాడు. మనం ఆయన మీద ఆధారపడితే చాలు, దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. మనతో ప్రతి విషయంలో మాట్లాడుతూనే ఉంటాడు. కానీ దేవుని ప్రేమ కన్నా సాతాను చూపించే అట్రాక్షన్కి మనం పడిపోతాం. ఒకసారి ఆ ముసుగులో పడిపోయామంటే దేవుని ఉద్దేశం కానీ దేవుని ప్రణాళిక కానీ ఏవీ మనకు అవసరం అనిపించదు. అనిపించేలా సాతాను చేస్తాడు. ఒక పెన్ లేదా ఒక వస్తువును కొనేటప్పుడే ఎంతో జాగ్రత్తగా రెండు మూడు సార్లు చెక్ చేసుకుని కొంటాం. అలాంటిది జీవిత భాగస్వామి విషయంలో ఎలా తొందరపడుతున్నాం? దేవుని ఉద్దేశం ఉందా లేదా అని ప్రార్థన చేసుకుని తెలుసుకుందామనే ఆలోచన ఎందుకు రావట్లేదు? ఎందుకంటే అది సాతాను వేసే వల.
మరి అది దేవుని ఉద్దేశం కానప్పుడు దేవుడు ఎందుకు మన జీవితంలోకి ఆలోచిస్తున్నాడు? ఆపేయొచ్చు కదా.
జాయ్, మనం ఎప్పుడూ ప్రార్థనలో ఉండి వాక్యం చదువుతూ దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మన చుట్టూ ఆయన మహిమతో, వెలుగు, అగ్నితో కూడిన వలయం ఒకటి ఏర్పడుతుంది. దాన్ని దాటి సాతాను మనల్ని తాకలేడు. కాబట్టి మన చూపునకు రమ్యమైన దాన్ని చూపిస్తాడు. యవనకాలపు ఉచ్చులో పడేయడానికి చూస్తాడు. వాడికి మనం ఒక్క అవకాశం ఇచ్చినా వాడికి మన దగ్గరికి రావటానికి దారిని ఏర్పరిచిన వాళ్ళం అవుతాం. ఆ ఒక్క దారి చాలు వాడికి మన జీవితాన్ని అల్లకల్లోలం చేయడానికి. అయినా దేవుడు అనేక విధాలుగా ఇది తప్పు, దేవుని ఉద్దేశం కాదని చూపిస్తూనే ఉంటాడు. కానీ వాటిని గ్రహించకుండా సాతాను మన కళ్ళను, మనస్సును, ఆలోచనను కప్పేస్తాడు. వాడి చివరి ఉద్దేశం ఏంటో తెలుసా? ఇదిగో ఇలా ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ దేవుణ్ణి నిందించడం, ఆయనకు దూరం అవ్వటం. ఇదే సాతాను ఆలోచన. కాబట్టి ఒక రిలేషన్ని స్టార్ట్ చేసేటప్పుడు దేవుని ఉద్దేశం తెలుసుకోవాలి. ఒక చెడ్డ స్నేహం చీకటి లోయలో పడేస్తే ఒక మంచి స్నేహం ఆ లోయలో నుంచి బయటకు లాగుతుంది. అది మంచి స్నేహమా చెడు స్నేహమా అనేది సమస్తము చూస్తున్న దేవునికే తెలుసు. కాబట్టి మనం దేవుని ఉద్దేశాన్ని తప్పకుండా తెలుసుకోవాలి.
Thank you సిరి. ఈరోజు నీ వల్ల నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. ఇప్పటి నుంచి నా జీవితంలో ఏ అడుగు వేసినా దేవుని ఉద్దేశం తెలుసుకున్నాక వేస్తాను.
ఇదిగో మీ తమ్ముడు ఫీజు. నిన్న నువ్వు తమ్ముడు ఫీజు ఎలా కట్టాలి అని ఆలోచిస్తూ బాధపడటం నేను చూశాను.
Siri, thank you, thank you so much. నాకు జాబ్ రాగానే నా ఫస్ట్ శాలరీతో నీ అమౌంట్ నీకు తిరిగి ఇచ్చేస్తాను.
మా డాడీకి చిన్న కంపెనీ ఉంది. నీకు ఓకే అయితే తనతో మాట్లాడతాను. నువ్వు రేపటి నుంచే జాయిన్ అవ్వచ్చు.
నిజంగానా సిరి? నీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నిజంగా ఆ దేవుడే నిన్ను నా దగ్గరికి పంపించాడు. Thank you, thank you so much. తప్పకుండా జాయిన్ అవుతాను. శాలరీ పడగానే నీ అమౌంట్ నీకు రిటర్న్ ఇచ్చేస్తాను.
నాకు కాదు, దేవునికే కృతజ్ఞత చెల్లించు. మన ప్రార్థన వలనో, మన తల్లిదండ్రుల ప్రార్థన వలనో, లేదా మన సంఘ కాపరి ప్రార్థన వలనో దేవుడు మన జీవితంలో కొన్ని అద్భుత కార్యాలను చేస్తాడు, లేదా కొన్ని మంచి మన జీవితంలో జరిగిస్తాడు. అది ఎవరి ద్వారానైనా ఆయన చేయగలడు. అలా అని మనుషుల మీద మనం ఆధారపడకూడదు. మనుషుల ద్వారానైనా పక్షుల ద్వారానైనా కార్యాలు చేయగలిగే దేవుని మీద మనం ఆధారపడాలి. ఆయనకే కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇంకా రిలేషన్ విషయానికి వస్తే, ఒక రిలేషన్ ద్వారా మనం దేవునికి దగ్గరవుతున్నామా దూరం అవుతున్నామా అని చూసుకోవాలి. ప్రార్థనకు, వాక్యానికి, దేవుని సన్నిధికి, ఆయన ఆరాధనకు దూరం అవుతున్నామంటే అది దేవుని ఉద్దేశం కాదు, సాతాను వేసిన వల అని గ్రహించాలి. Praise the Lord.